హాయ్ అండి, welcome to Nihari vlogs. నేను మీ నిహారిక. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. అండ్ ఈ vlog వచ్చేసి మీకు thumbnail చూడగానే అర్థమై ఉంటది. మా ఊర్లో ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ జరిగింది. ఆ ప్రతిష్ఠ ప్రాసెస్ ఎలా జరిగింది ఏంటి అండ్ పూజ ఏమేమి పూజలు చేశారు అవన్నీ మీకు ఈ vlog లో చూపిస్తాను. మనకు తెలియని విషయాలు చాలా ఉంటాయి, అంటే మనకు కుదరదు కదా ప్రతిసారి విగ్రహ ప్రతిష్టకు వెళ్ళడానికి అవంతా. సో అవన్నీ డీటెయిల్ గా ఈ vlog లో చూపించాను, మిస్ అవ్వకుండా అయితే కంప్లీట్ వీడియో అయితే చూడండి. ఇక్కడైతే విగ్రహ ప్రతిష్ఠ కోసం దేవుని తీసుకొచ్చేటప్పుడు ముందు ఊర్లోకి ఎంటర్ అయ్యేటప్పుడే ఒక పూజారి వచ్చేసి అన్ని గుళ్ళో దేవుని ఇలా తీసుకొస్తున్నాను అని చెప్పేసి చెప్తాడంట. అండ్ దేవుని తీసుకొచ్చేటప్పుడు ఇలా వారు పోస్తారు. వారు పోయడం అంటే బిందులో పసుపు నీళ్లు, పసుపు కుంకుమ కలిపేసి అందరూ దేవుడికి టెంకాయ కొడతారు అనమాట. ఇలాగా దేవుని తీసుకొస్తారు. ఎవరైతే వారు పోయట్లేదు వాళ్ళ ఇళ్ళ ముందు వెనకాల ట్యాంక్ వచ్చేసి నీళ్లు పోస్తుందంట. అలా పోసుకుంటూ తీసుకొచ్చారు. ఇలా వారు ఎందుకు పోస్తారంటే దేవుడికి మనం గౌరవప్రదంగా మనం welcome చెప్తున్నట్టు, అంటే స్వాగతం చెప్తున్నట్టు అనమాట. దీంట్లో కలిపి కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవన్నీ కలిపి దేవుడికి టెంకాయ కొట్టి ఊర్లోకి మనం స్వాగతం పలుకుతాం అనమాట గౌరవంగా దేవుడు. అండ్ ఇక్కడ మా వదిన వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళందరూ వారు పోసేసారు. మేమైతే ఇంకా టెర్రస్ పైకి వచ్చాం అనమాట విగ్రహం చూద్దాం అనేసి. అది పెద్ద లారీలో తెచ్చారు. అండ్ విగ్రహం పొడవు కూడా ఆల్మోస్ట్ ట్వంటీ త్రీ ఫీట్ అనమాట. ఒకటే స్టోన్ తో చేశారు. చేసిన శిల్పి మాత్రం చాలా గ్రేట్ కదా, ఎన్ని రోజులు నిష్టగా చేశారు మరి. అండ్ దేవుడికి చూసారు ఇక్కడ భజనలు చేస్తారు, అండ్ డాన్స్లు, ఆ టపాసులు పేలుస్తూ తీసుకొచ్చారు దేవుడిని అయితే విగ్రహాన్ని. ఇక్కడ చూస్తున్నారు కదా మా వదిన వారు పోస్తున్నారు అండ్ మా పెద్దమ్మ వాళ్ళు కూడా. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే అనమాట. నేను వన్ మంత్ ఉన్నా కదా ఊర్లో, అప్పుడే జరిగింది విగ్రహ ప్రతిష్ఠ. విగ్రహ ప్రతిష్ఠ కోసమే నేను అక్కడే ఉండిపోయాను, లేట్ గా వచ్చాను. ఇలా వారు పోసాక బింది బోర్లేసి దండం పెట్టుకుని దేవుడికి కొబ్బరికాయ కొడతారు. కొబ్బరికాయ పూజారికి ఇస్తే అతనే కొడుతున్నారు అనమాట. అండ్ ఇలాగా ప్రతి ఇంటి ముందు ఆపుతున్నారు వెహికల్ అయితే. అండ్ ఇక్కడే మా ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటది పక్కనే. ఆ టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి ఒక పెదమ్మకైతే స్వామివారు వంటలోకి వచ్చారు. ఆ పెదమ్మ నేను చిన్నప్పటి నుంచి ఆంజనేయ స్వామి టెంపుల్లో చాలా బాగా సేవ చేస్తారు వాళ్ళందరూ, పెద్దమ్మ పెద్దనాన్న ఇద్దరు. సో మీకు అది కూడా ఇక్కడ చూపిస్తాను చూడండి. దేవుడి విగ్రహంకైతే ఇలాగా ఫేస్ కి క్లాత్ కట్టేసి తీసుకొస్తారు. ప్రతిష్ట అంతా అయిపోయిన తర్వాత తీస్తారనమాట ఆ క్లాత్ అయితే. ఫస్ట్ అద్దంలో చూపిస్తారు, మీకు ఆ ప్రాసెస్ అంతా చూపిస్తాను, మీరు ఎక్కడ స్కిప్ అవ్వకుండా చూడండి. ఇది చాలా లెంత్ వీడియో అయిపోద్దేమో, మేబీ నేను టూ పార్ట్స్ పెడతాను చూడండి. ఇలాగా పూజారి దేవుడు హారతి ఇచ్చేసి మాకు కొబ్బరికాయ అవన్నీ కొట్టేసేస్తున్నారు అనమాట. ఇక్కడే మా పెద్దనాన్న వాళ్ళ ఇంటి పక్కనే హనుమాన్ టెంపుల్. ఇక్కడ అద్దుండ పెదమ్మ అక్కడ ఉన్నారు కదా, స్వామివారి వంటలోకి వచ్చారు. మా ఊర్లో ఉత్తరం సైడ్ అయితే ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది ఊరి చివర. ఇటు దక్షిణం సైడ్ అయితే ఆంజనేయ స్వామి విగ్రహమే లేదు, అంటే పెద్ద స్టాట్యూ అయితే లేదనమాట. ఇదే పెట్టడం ఇన్ని సంవత్సరాల తర్వాత. మా ఊరికి చివర్లో వింజటమ్మ కొండ ఉంటది కానీ విగ్రహ ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టాలని ఇప్పటి వరకు ఎందుకు ఆలోచన రాలేదు. ఫైనల్ గా దేవుడు అయితే ఇప్పుడు అందరికి ఆలోచన ఇచ్చారు. సో ఇప్పటికి ప్రతిష్ఠ అయితే జరుగుతుంది అనమాట.
నేను చిన్నప్పుడు మా ఇంటి దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్ఠ జరిగినప్పుడైతే వెళ్ళాను, కానీ నాకు అన్ని గుర్తులేవు. అప్పుడు నేను సెవెంత్ క్లాస్ అలా చదువుతున్నాను. ఇదే అనమాట ఆ టెంపుల్ వచ్చేసి. కానీ ఇప్పుడు ఇవన్నీ చూసినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ మా పెద్దనాన్న కూతురు ఉమక్క తను పిలుస్తుంది అనమాట. వాళ్ళుండే ఏరియాలోనే ప్రతిష్ఠ జరిగేది. సో విగ్రహ ప్రతిష్టకి రమ్మంటున్నారు. ప్రతిష్ఠ అయితే ఫెబ్ మంత్ లో twenty eighth March first and second three days జరిగింది అనమాట. రెండో తేదీ ప్రతిష్ఠ. అండ్ ట్వంటీ ఎయిత్ వచ్చేసి మార్నింగ్ ఈవినింగ్ అండ్ ఫస్ట్ కూడా మార్నింగ్ ఈవినింగ్ పూజలు అయితే జరిగాయి. నేను ట్వంటీ ఎయిత్ వర్క్ అయ్యాక ఫ్రైడే ఆ రోజు ఈవినింగ్ అయితే వెళ్ళాను అనమాట. అప్పటికి మార్నింగ్ గణపతి పూజ, పుణ్యవాహవచనం, పంచగవ్యం, ఇంకా రక్షాబంధనం, గోపూజ ఇవన్నీ జరిగిపోయాయి. భూశుద్ధి, అఖండ స్థాపన, తీర్థ ప్రసాదాలు ఇవన్నీ మార్నింగ్ అయ్యాయి. మళ్ళీ సాయంత్రం కూడా పుట్టమన్ను తీసుకొచ్చి పూజలు చేస్తున్నారు అనమాట ఇక్కడ. మళ్ళీ ప్రతిసారి గణపతి పూజ జరుగుతుంది. ఏ పూజ చేసినా మనం విఘ్నాలన్నీ తొలగిపోవాలని ఫస్ట్ అయితే గణపతి పూజ ఖచ్చితంగా చేస్తాం కదా. సో యాగశాల కూడా స్ట్రక్చర్ ఇలానే ఉండాలి అండ్ హోమాలు కూడా ఇలాగే కట్టాలి అని అనేసి ఉంటది అనమాట. ఇక్కడ పూజ చేస్తుంటే అందరు ఇక్కడ వచ్చి కూర్చున్నారు. నేను, మా వదిన, మా పిన్ని అయితే వచ్చాము మేము ఫ్రైడే ఈవినింగ్. అప్పటికి పుట్టమన్ను అన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈవినింగ్ టైము Jaladhivasam జరుగుతుంది అనమాట. మీకు చెప్పాను కదా ఈవినింగ్ పూజలు అయితే ఇక్కడ Ankurarpana, YagashalaPravesham అండ్ Jaladhivasam మెయిన్ జరుగుతున్నాయి. అండ్ అగ్ని ప్రతిష్ఠ కూడా. పుట్టమన్ను తెచ్చి ఇక్కడ యాగశాల ముందు ఒక చిన్న హోమం లాగా వేశారు. అక్కడ అగ్ని ప్రతిష్ఠ జరుగుతుంది. తర్వాత ఇక్కడ కషాయం టవల్స్ వేసుకున్నారు కదా, వీళ్ళందరూ వచ్చేసి తొమ్మిది మంది దంపతులు. వీళ్ళే యజ్ఞంలో కూర్చునే వాళ్ళు అనమాట. మొత్తం మూడు హోమాలు తయారు సిద్ధం చేశారు. అండ్ ఈ పెద్దమ్మ పెద్దనాన్న మీకు ఇంతకు ముందు మా చెల్లి వాళ్ళ పెళ్లి vlog లో చూపించా కదా, ముందు సర్పంచ్ గా ఉండింది ఆ పెద్దమ్మ. ఇలా అందరైతే యాగశాల చుట్టూ తిరిగేసి ప్రదక్షిణలు చేసేసి లోపలికైతే ప్రవేశం చేశారనమాట. ఫస్ట్ ఈ తొమ్మిది మంది దంపతులు చేశారు. ఇదిగోండి, ఇదే యాగశాల లోపల అన్నమాట. మూడు హోమాలు అయితే రెడీ చేశారు. అండ్ ఈ కలశాలు మెయిన్ ఈ కలశాల్లో అన్ని నదుల జలం అనేది ఉంటది కదా. అండ్ నాలుగు మూలలు వచ్చేసి దేవతల్ని, నవగ్రహాల్ని అందరినీ స్థాపన చేశారు.
ఈ యాగశాల గురించి, హోమాల గురించి పూజారితో ఎక్స్ప్లెయిన్ చేయించాను. ఆ వీడియో కూడా ఇక్కడే యాడ్ చేస్తాను, దీని తర్వాత చూడండి. అండ్ ఇక్కడ ఉన్నారు కదా గ్రీన్ శారీ మా అక్క అనమాట, మా పెద్దనాన్న వాళ్ళ అమ్మాయి. ఈ రెడ్ శారీ వచ్చేసి వాళ్ళ తోడుకోళ్ళు రాధిక అక్క. అండ్ ఇక్కడ ఉండే వాళ్ళందరూ తెలిసిన వాళ్ళేలండి. అండ్ ఈ పెద్దమ్మ పెద్దనాన్న మీకు ఆల్రెడీ చెప్పాను కదా సర్పంచ్ ఇంతకు ముందు అనేసి. సో వీళ్ళు తొమ్మిది గంటలకు కూర్చున్నారు అనమాట. ఇక్కడైతే పూజ జరుగుతుంది. వీళ్ళ YagashalaPravesham అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి Jaladhivasam జరుగుతుంది. అండ్ ఈ జలాదివాసంకి ఈ రోజు ఫస్ట్ డే నైట్ మాత్రం కన్ను పిల్లల్ని మాత్రమే నీళ్లు వేయమని చెప్పారనమాట దేవుడికి. అండ్ ఇక్కడ జరిగే పూజలు అన్నీ జరుగుతున్నాయి కదా, ఇక్కడ చెడు వాస్తుని పోగొట్టి మంచి వాస్తుని పిలుస్తారంట. అంటే ఇక్కడ వాస్తు పూజ అన్ని జరుగుతున్నాయి ఈ రోజు. అండ్ దానికోసం ఇక్కడ దిష్టి బొమ్మను అయితే రెడీ చేస్తున్నారు అనమాట. దిష్టి బొమ్మను అయితే ఆహుతిస్తారు అనమాట. దీన్ని ఊరి చివరి వరకు కాల్ చేసి తీసుకెళ్లి పడేస్తారు. అండ్ ఇక్కడే ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టేది ఈ అరుగు మీదే కట్టారు. ఈ ప్రతిష్ఠ వచ్చేసి మా ఊర్లో దక్షిణం సైడ్ కనకేశ్వర స్వామి టెంపుల్ ఉంటది, అక్కడే అన్నమాట ప్రతిష్ఠ జరిగేది. దానికి ఎదురుగానే ఆంజనేయ స్వామి విగ్రహం పెడుతున్నారు. ఈ విగ్రహం తేవాలని కూడా త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటూ అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి ఈ రోజుకైతే ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుంది అనమాట. చాలా బాగా జరిగింది ప్రతిష్ఠ కూడా. ఇది ఫస్ట్ డే ఈవినింగ్ జరిగే పూజ కదండి. ఇక్కడ ఈ దీక్షా హోమం అయిపోయిన తర్వాత ఇది ఏంటంటే మంచి వాస్తుని ఆవాహన చేస్తుండ్రు, చెడు వాస్తుని మనం ఇప్పుడు తరిమి కొడతాం అన్నమాట. ఎలాగంటే ఆ దిష్టి బొమ్మని తయారు చేశారు కదా, దాన్ని ఇక్కడ పెట్టేసి ఆ చెడు వాస్తుని దాంట్లో పంపించి దాన్ని కాల్చేసి యాగశాల చుట్టూ తిప్పి తర్వాత ఊరి చివరికి తీసుకెళ్ళిపోతారు, కాల్చేస్తారు. ఇది ఇలా దిష్టి బొమ్మను కాల్చేటప్పుడు ఎవరు చూడకూడదంట, ముఖ్యంగా గర్భవతులు అసలు చూడకూడదు అన్నారు, చిన్నపిల్లలు కూడా. సో వాళ్ళందరిని పంపించేశారు. పెద్దవాళ్ళు కూడా చాలా మంది చూడలేదు, కొందరికి భయం ఉంటది కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలాంటివి చూడకపోతేనే మంచిది. అండ్ ఇక్కడ కర్పూరం పెట్టి దాన్ని కాల్చేశారు అనమాట. కాల్చాక యాగశాల చుట్టూ తిప్పారు. ఇప్పుడు మీకు అదంతా చూపిస్తాను, ఇక్కడ చూడండి. ఇలాగ కర్రలతో ఆ బొమ్మను కొట్టుకుంటూ యాగశాల చుట్టూ తిప్పేసి ఇంక ఊరవతలకైతే తీసుకెళ్ళిపోయారు. ఇలా దిష్టి బొమ్మను తీసుకెళ్లేటప్పుడు కూడా ఎవరు ఎదురు రాకూడదు, అందరిని పక్కకు జరగమని చెప్పారు. అంటే చెడు వాస్తు కదా, మనం ఎదురు వెళ్తే అది మనకు వస్తదేమో, నాకు కరెక్ట్గా తెలీదు. ఎవరైతే ఎదురు రాకూడదు అని చెప్పారు, అందరు పక్కకు జరిగేశారు. ఇక్కడ
అది లెక్క. స్వామి దగ్గరికి వెళ్ళి తిప్పాలా, అరుస్తూ తరుముకోవాలా.
ఇక్కడ యాగశాల పక్కన ఒక పెద్ద పైప్ ఉంది కదా, ఈ పైప్ లో నుంచి ఫ్లవర్స్ దేవుడి మీద చల్లేలాగా ట్రయల్స్ చేస్తున్నారు అనమాట. అంటే విగ్రహం పెట్టిన తర్వాత కూడా అవి చల్లడానికి అవుతుందా లేదా అని. చాలా హైట్ ఉంది కదా విగ్రహము, అంత హైట్ మనుషులు ఎక్కి చేయలేరు కదా అని ఇలా ఫ్లవర్స్ చల్లేదానికి వాళ్ళు ఒక మనం గాలి కొడతాం కదా, పెద్ద పంపు తెచ్చారనమాట. ట్రాక్టర్లో పెట్టుకొని దాంతో ట్రయల్ చేశారు, కానీ అది సెట్ అవ్వలేదు. సో అందుకని ఇంకా వాళ్ళైతే తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు నెక్స్ట్ Jaladhivasam జరుగుతుంది. ఇక్కడ దేవుణ్ణి అయితే ఇలాగా బట్టల్లో కప్పి పెట్టారనమాట. అండ్ వాటర్ బయటికి వెళ్లకుండా అనమాట. అండ్ they ఎప్పుడైనా విగ్రహ ప్రతిష్ఠ జరిగేటప్పుడు దేవుణ్ణి శాంతపడేలాగా నీళ్ళల్లో ఉంచుతారు, తర్వాత వడ్లలో పోస్తారు కదా. సో ఇప్పుడైతే మనకు Jaladhivasam జరుగుతుంది. యాగశాల పక్కన ఈ ఖాళీ ప్లేస్ లో దేవుడి విగ్రహాన్ని అయితే పెట్టారనమాట. మనం స్లాబ్ వేస్తాం కదా, అవి సైడ్ అడ్డం పెట్టారు. యాక్చువల్ గా చిన్న విగ్రహం అయితే ఏదన్నా తొట్టులో పెట్టి చేస్తారు కదా, సో ఇది పెద్ద విగ్రహం కాబట్టి ఇలా పెట్టారు. అండ్ పిల్లలు చూడండి ఇక్కడ అందరు నీళ్ళు పోస్తున్నారు, కన్న పిల్లలు. అలా వాటర్ పోసి దేవుడిని నైట్ అంతా ఆ వాటర్ లోనే ఉంచుతారు అనమాట. ఇక్కడ చెడు వాస్తుని ఊరు అవతలకి తరిమేశారు కదా, అందరైతే ఇంకొచ్చేసారు హోమంలో కూర్చునే వాళ్ళందరూ. ఇంకా వాళ్ళ లోపలికి వెళ్ళి ఇంకా ఏవో చేశారు. ఇంకా అప్పటికే టైం టెన్ అయిపోయింది అనమాట. ఇంక నేనైతే ఇంటికి వచ్చేసాను ప్రసాదం తీసుకునేసి. ఇద్దండి మా అక్క మా బావ వీళ్ళిద్దరు.
విష్ణుర్ విష్ణుర్ విష్ణు. ఓం ఆంజనేయ. అక్షతలు తీసేసుకున్నారా? తర్వాత వస్తా. నాకు కొన్ని ఇస్తే ఇక్కడ ఆవాహన చేసుకుంటా.
ఇప్పటి వరకు చూసింది వచ్చి ఫస్ట్ డే పూజ అండ్ Jaladhivasam నేను నైట్ కంప్లీట్ అయింది కదా. ఇది వచ్చేసి డే టూ మార్నింగ్ పూజలు. అండ్ డే టూ ఏమేమి ఉన్నాయంటే గణపతి పూజ, పుణ్యవాహచనం, VastuHomam, MurtiHomam, YantraAbhishekam, మహాస్నాపనము అండ్ పూజ, హారతి ఇవన్నీ ఉన్నాయి. అండ్ దాంట్లో భాగంగా నేను వెళ్ళేటప్పటికి టెన్ అయిపోయింది. మ్యాక్సిమం హోమాలు అయితే అయిపోయాయండి, MurtiHomam, VastuHomam ఇవన్నీ. YantraAbhishekam కూడా అయిపోయింది. ఇక్కడైతే స్వామివారికి అభిషేకం చేస్తున్నారు. రాత్రి Jaladhivasam జరిగింది కదా. ఇప్పుడైతే మార్నింగ్ వచ్చేటప్పుడు అందరినీ పాలు, తేనె, నెయ్యి ఇలా తీసుకురమ్మన్నారు అభిషేకానికి. కొంతమంది కొబ్బరికాయలు ఇవి కూడా తీసుకొచ్చారు. అండ్ నేను ఇక్కడ మీకు లోపల చూపిస్తున్నాను కదా, ఇదే అన్నమాట. ఈ యాగశాలలో ఈ హోమాలన్నీ అయితే ఆల్రెడీ జరిగాయి మార్నింగే. నేను జస్ట్ కొన్ని క్లిప్స్ తీసాను ఇక్కడ. అండ్ మీకు ఇక్కడ యాగశాలలో ఉన్నాయి కదా ఈ హోమాల విశిష్టత అండ్ ఇవన్నీ ఎలా స్థాపన చేశారు ఇవన్నీ కూడా మీకు పూజారితో చెప్పిస్తాను. ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఇక్కడ మీకు హైలైట్ చేసి చూపిస్తున్నాను కదా, అదే యంత్రము. ఈ యంత్రాన్ని విగ్రహ ప్రతిష్ఠ జరిగేటప్పుడు స్వామివారి విగ్రహం కింద పెడతారు. ఈ యంత్రంలో ఏముంటదంటే కొన్ని బీజాక్షరాలు అంటే దేవుడి చిహ్నాలు ఉంటాయి. ఇది ఎందుకు యూజ్ చేస్తారంటే దేవత శక్తిని ఆవాహింపజేయడం కోసం. అండ్ దీనివల్ల మనకి ఒక రక్షగా ఉంటది అనమాట. సో అందుకే మనం యంత్రాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తాం దేవుడి విగ్రహం కింద. సో దానికి ముందుగా ఇక్కడ YantraAbhishekam ఇవన్నీ జరుగుతాయి. అందరూ దేవుడికైతే అభిషేకం కోసం వచ్చారు. ఇక్కడైతే ఫస్ట్ అభిషేకము తొమ్మిది మంది జంటలతో చేస్తున్నారు. ఈ తొమ్మిది మంది జంటలు ఈ మూడు రోజులు అన్ని హోమాల్లో కూర్చుంటారు. అండ్ విగ్రహ ప్రతిష్ఠ అయిపోయాక ఫార్టీ డేస్ ఎక్కడికి వెళ్ళకూడదు, అంటే ఏదైనా చెడు కార్యక్రమాలు అలాంటి వాటికైతే వెళ్ళకూడదు. అండ్ వీళ్ళు ఈ త్రీ డేస్ కూడా సేమ్ డ్రెస్సెస్ వేసుకోవాలంట. అందుకే వీళ్ళు సేమ్ శారీస్ అండ్ డ్రెస్సెస్లో కనిపిస్తారు. అంటే వాష్ చేసుకుని మళ్ళీ ఆ బట్టలు వేసుకోవాలని చెప్పేసి పూజారి చెప్తున్నారు. మా అక్క వాళ్ళని అడిగితే చెప్పారు నాకు కూడా విషయం. అండ్ మమ్మల్ని కూడా అందరినీ పాలు తేనె అవి తీసుకురమ్మన్నారు దేవుడికి అభిషేకం చేయడం కోసం. ఫస్ట్ వీళ్ళు చేసిన తర్వాతే ఊర్లో జనాలు అందరు కూడా పాలు తేనె వాళ్ళు తెచ్చిన వేశారు. పసుపు నీళ్లు బిందెతో తీసుకొచ్చారనమాట. అవి కూడా ఇక్కడ పోసారు. దేవుడికైతే అభిషేకం చేశారు నీళ్లతో పాలతో అన్నిటితో.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వ భూతదమనాయ నమో మనోన్మనాయ నమః. సద్యోజాతభ్యామ సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. అయ్యా పాలు పోసిన తర్వాత పెరుగు తీసుకోండి, పెరుగు పోయండి. అయ్యా పాలు మిగిలించొద్దు, మొత్తం పోసేయి స్వామి మీద. ఆప్యాయ స్వసమేతుదయ విశ్వతస్సోమవిష్ణుయం భవావాజస్య సంగతే క్షీరేణ స్నపయామి. తర్వాత పెరుగు ఒకటంతా ఒక్కొక్కసారి వేయండి, ఒక్కొక్క చోట మొత్తం ఒకరే వేస్తే చాలదు అది. తర్వాత నెయ్యి తీసుకోండి. అయ్యా ఇదిగో పెరుగు వేయండి, వాళ్ళు నెయ్యి పోసేయండి. నెయ్యి ప్రదక్షిణంగా పోవాలా, తిప్పి తిప్పుకోసేయండి, పోసి పోసుకోండి. ప్రదక్షిణంగా వెళ్ళాలి బిందెలు తీసుకొని. దశాంగులం పురుష సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్తేజానః యథన్నే.
నీళ్లు పోసిన వాళ్ళందరూ కూడా యాగశాల వద్దకు వెళ్ళి కూర్చోవాలి. యాగశాల ముందు. ఉతామృతత్వశేషానః యథన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాగుశ్చ పూరుషః. నీళ్లు పోసిన వాళ్ళు యాగశాల దగ్గరకు వచ్చి కూర్చోండి అందరూ. అమ్మ నీళ్లు పోయడం అయిపోయిన వాళ్ళు యాగశాల ముందుగా వచ్చి కూర్చోండి.
కొబ్బరికాయ ఇక్కడే కొట్టుకోవాలా?
చెంబులు ఆయన నోటిచ్చేస్తున్నావు. అమ్మ ఇంకా బిందె నీళ్ళు ఆపండి అమ్మా, ఇంక మేము పూజ మొదలు పెడతాం. మీరు
దేవుడికి నీళ్ళు పోస్తుంది.
నమః ఓం విశ్వహేతవే నమః ఓం నరాశ్రయాయ నమః ఓం ఆరోగ్యగుప్తాయ నమః ఓం విశ్వేశాయ నమః ఓం విశ్వనాథాయ నమః ఓం హరీశ్వరాయ నమః ఓం వర్గాయ నమః ఓం రామాయ నమః ఓం రామభక్తాయ నమః ఓం కళ్యాణ ప్రకృతీశ్వరాయ నమః ఓం విశ్వంభరాయ నమః ఓం విశ్వమూర్తయే నమః ఓం విశ్వాకారాయ నమః ఓం విశ్వపాయాయ నమః ఓం విశ్వాత్మనే నమః ఓం విశ్వసేనాయ నమః ఓం విశ్వాయ నమః ఓం విశ్వధరాయ నమః ఓం రవయే నమః ఓం విశ్వచేష్టాయ నమః ఓం విశ్వగమ్యాయ నమః ఓం విశ్వధ్యేయాయ నమః ఓం కళాధరాయ నమః ఓం ప్లవంగమాయ నమః ఓం కవిశ్రేష్టాయ నమః ఓం శ్రేష్టాయ నమః ఓం వేద్యాయ నమః ఓం మణేచరాయ నమః ఓం బాలాయ నమః ఓం వృద్ధాయ నమః ఓం యునే నమః ఓం తత్వాయ నమః ఓం తత్వగమ్యాయ నమః ఓం సఖయే నమః ఓం అజాయ నమః ఓం అంజనాసుతవే నమః.
సమితం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రదర్శ్యతాం. ధూపమాగ్రాపయామి, ప్రత్యక్ష దీపం దర్శయామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వాద్యం భజంత్రి.
ఆంజనేయ స్వామి
మంగళం ఆంజనేయాయ మహనీయ.
ఓం లక్ష్మీరాష్ట్రస్యాముఖే తయామాసగుం సృజామసి. మంగళ నీరాజనాన్ని దర్శయామి, రక్షాం ధారయామి. జై బలో రామభక్త హనుమానికి, రామభక్త హనుమానికి, రామభక్త హనుమానికి. అందరి హారతి నీరాజనాన్ని దర్శయామి. రక్షాం
భావేన రక్ష రక్ష ఆంజనేయ రక్ష రక్ష శ్రీరామచంద్ర.
రక్ష రక్ష ఆంజనేయ రక్ష రక్ష శ్రీరామచంద్ర.
ఆచమన నమస్కారాన్ని చతుర్సామ్రాజ్య సర్వోపచారాన్ని సమర్పయామి. భగవాన్ సర్వాత్మ ఆంజనేయ స్వామి దేవత సుప్రీనాథు తదాస్తు.
ఇలా పూలు పళ్ళు, పూలల్లో పండ్లలో స్వామిని పడుకోబెట్టడం జరుగుతుంది. చుట్టూరా వేసి మీ శక్తి కొలది వాటిని తీసుకోరండి. రేపు ఉదయం ప్రతిష్ఠ జరిగే జరుగుతుంది. హోమంలో వేయడానికి పూర్ణాహుతి సామాన్లు ఉన్నాయి.
ఫైనల్గా అయితే అభిషేకం అయిపోయింది. ఆ తర్వాత స్వామివారు సాయంత్రం వచ్చేసి ధాన్యాదివాసం ఉంది స్వామికి అండ్ శయనాదివాసం, ఇవి రెండు ఉంటాయి. మీరు వచ్చేటప్పుడు నవధాన్యాలు, పూలు, పండ్లు అవి తీసుకురండి, ఏదైనా ఒక ధాన్యం తీసుకురండి అని చెప్పేసి చెప్పారు. సో ఇక్కడైతే పూర్ణాహుతి సామాన్లు అండ్ నవరత్నాలు రేపు ఉదయం మూడో రోజు ప్రతిష్టకి వేస్తారు కదా, అవన్నీ తీసుకోరమ్మని చెప్పేసి స్వామివారు చెప్తున్నారు పూజారి గారు. అండ్ ఇక్కడ ఇతను ఒక అతను వచ్చారు కదా, వాళ్ళు వచ్చేసి ఇలాగ ఇవన్నీ అమ్ముతున్నారు, నవరత్నాలు అండ్ పూర్ణాహుతి సామాన్లు. సో అవి కావాలంటే వాళ్ళ దగ్గర కొనుక్కోమని చెప్పేసి చెప్పారు. వాళ్ళు అక్కడ స్టాల్ లాగా కూడా పెట్టారనమాట. అండ్ అయితే నెక్స్ట్ పూజారి అందరినీ దేవుడికి భజన చేయమని చెప్తున్నారు. ఇక్కడ కొంతమంది ఆంటీలు పాటలు పాడారు, అవి కొన్ని క్లిప్స్ పెట్టాను చూడండి.
ఇప్పుడే అవకాశం
శ్రీరామ జయ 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 రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
సో ఇక్కడైతే అందరు కొన్ని పాటలు కూడా పాడారు, భజనలు చేశారనమాట. తర్వాత అందరు ప్రసాదం అయితే పడుతున్నారు. మేము ఇంక ప్రసాదం తీసుకొని ఇంటికి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. కానీ ఇంటికి వెళ్ళే ముందు మా అక్కని అడిగాను ఈ యంత్రం యంత్రం గురించి అండ్ హోమం గురించి, యాగశాల గురించి పూజారి గారు ఏమన్నా చెప్తారేమో అడగమనేసి. అప్పుడు మా అక్క పూజారి గారిని అడిగితే అతను ఒప్పుకున్నారు. సో నాకు మీకోసం అదంతా అయితే ఇప్పుడు పెడతాను.
యాగశాల ఈశాన్య భాగం ఇది. ఈశాన్య వేదికలో యాగశాల ఈశాన్య భాగంలో ఆదిత్యాది నవగ్రహాలు, ఈ నవగ్రహాలు అనేటటువంటి దేవతలందరూ కూడా ఉపదేవతలుగా ఉంటారు.
ఓకే.
ఏదన్నా ఉప పరివార దేవతలు మన జాతక పరంగా కానీ వీళ్ళ ద్వారానే ఏదన్నా జరుగుబాటు కావాలంటే కనుక ఈశాన్య భాగంలో గ్రహాలన్నింటినీ కూడా ఆరాధన చేసుకున్నాం.
హ్మ్. ఓకే. ఓ
ఒక్కొక్క గ్రహంలో ఒక్కొక్క ధాన్యానికి వేసుకోవడం, అన్ని తొమ్మిది రకాల ధాన్యాలు దేహ పుష్టికి మన ఆహార పదార్థాలన్నీ కూడా వీటినే వాడుతూ ఉంటాం.
ఓకే.
కనుక ఒక్కొక్క దేవత ఒక్కొక్క ధాన్యానికి అధిపతి అయ్యి ఒక్కొక్క కామ్య ఫలితాలన్నీ కూడా కలగజేస్తాయి. అందుకని ఇక్కడ నవగ్రహాల్ని ఏర్పాటు చేసుకున్నాం. యోగిని దేవతలు, అమ్మవారి శక్తి స్వరూపాలు అరవై నాలుగు దేవతలు ఉంటారు వీళ్ళు, చతుషష్ఠి యోగిని దేవతలు అని.
హ్మ్.
కనుక ఈ అమ్మవారి శక్తులన్నింటిని కూడా ఇక్కడ ఆవాహన చేయడం జరుగుతుంది.
ఓకే.
గ్రామ రక్షణ చేయడానికి వీటన్నిటికీ కూడా శక్తులు కావాలి. గ్రామ దేవతలను అందరినీ పెడతాం కదా, చుట్టుపక్కల శీతలమ్మ అని చెప్పి గ్రామ దేవతలన్నీ, అటువంటి దేవత ఆహ్వానాలన్నీ కూడా ఇక్కడ వచ్చి కూర్చుంటారు శక్తి దేవతలు వీళ్ళందరూ కూడా.
ఆ! అవును. హ్మ్. ఓకే. వాస్
వాస్తు సహజంగా అందరికీ తెలిసినటువంటిది. ఇల్లు కట్టాలన్నా, దేవాలయం కట్టాలన్నా, ఏదన్నా నిర్మాణం చేయాలన్నా సరైన వాస్తు పద్ధతులు కావాలి. కనుక అటువంటి వాస్తు దోషాలు లేకుండా అంతా కూడా చక్కగా ఉండాలని వాస్తు దేవతని ఇక్కడ ఆవాహన చేశాం. ఇక్కడ వాయు భాగంలో క్షేత్ర దేవతలు Ankurarpana. నిన్న మనం పుట్టమట్టికి తీసుకెళ్ళాము, పుట్ట బంగారం తీసుకున్నాం, నిన్న ఉండిన్నారు కదా మీరు.
ఆ! ఆ! హ్మ్. చెప్
ఇక్కడ గ్రామం సుభిక్షంగా ఏ పంటలతోటి పండుతుందో నవధాన్యాలన్నీ ఇక్కడ వేస్తాం. ఏ మొక్కలు బాగా వస్తాయో ఆ సంవత్సరం ఆ పంట బాగా పండుతుంది అనే నమ్మకంతో గ్రామాభివృద్ధి జరగాలి, వ్యవసాయం బాగుండాలని ఆ మొలకలన్నీ తీసుకొచ్చి ఇక్కడ నవధాన్యాల దగ్గర ఇక్కడ వేసుకుంటాం వాయు భాగంలో క్షేత్ర దేవతగా. ఇది స్వా ఒక స్వామివారికి ఒక చతురస్రం అని చెప్పి, వా వాస్తుకి వృత్తం అని చెప్పి, త్రికోణం అమ్మవారికి అని చెప్పి ఇలా వస్తాయి.
ఆ! ఆ! ఓకే. ఓకే.
ఒక్కొక్క దేవతలో ఒక్కొక్క రూపకాలు, ఒక్కొక్క ఆకారాలు ఉంటాయి, వాటికి అక్కడ ఇస్తూ ఉంటాం. ఇది ప్రధాన వేదిక, సర్వతోభద్ర మండల దేవత అంటారు ఇక్కడ.
హ్మ్.
ఇక్కడ స్వామివారిని రామ పరివారంగా ఇక్కడ ఆవాహన చేస్తున్నాం. రాముల వారిని, సీతమ్మ తల్లిని, లక్ష్మణ స్వామిని, ముందుగా ఆంజనేయ స్వామిని ఆవాహన చేసి ప్రాణ సూక్తాలతోటి అరవై నాలుగు కళలు అని చెప్తూ ఉంటాం.
హ్మ్. ఓకే.
అరవై నాలుగు కళల్ని ఇక్కడ ఆవాహన చేసుకున్నాం. ఇది యంత్రం, స్వామివారి యంత్రం రేపు విగ్రహం కింద పెట్టబోయేటటువంటిది ఈ యంత్రం.
ఓకే. హ్మ్.
అష్టదిక్పాలకుల కలశాలు రేపు ఈ నీళ్లు తీసుకువెళ్ళి స్వామివారికి అభిషేకించడం జరుగుతుంది. ఈ ప్రాణం ఇక్కడి నుంచి రేపు నాడీ సంధానం ఇక్కడ తాడు కట్టి స్వామివారికి విగ్రహం కడతాం రేపు ఉదయం.
ఓకే.
విగ్రహానికి తాడు కట్టేసి ఇక్కడి నుంచి జరిగేటటువంటి శక్తిని అక్కడికి వెళ్ళి ఆఖరి నీళ్లు తీసుకెళ్ళి వెళ్ళి మనం పోస్తే అప్పుడు జీవం పొందుతుంది విగ్రహం అంతా కూడా.
ఓకే.
అలా అదండి.
Thanks అండి.
ఈ ద్వారాలు కూడా పదహారు స్తంభాలు ఉంటాయి మొత్తము.
హ్మ్.
మూలలు ద్వారాలు, మూలలు ద్వారాలు, ఈ నాలుగు మొత్తం పదహారు స్తంభాలలోనూ ఒక్కొక్క ద్వారంలో ఒక్కొక్క దేవతను ఆవాహన చేస్తారు.
ఓకే.
తూర్పు ద్వారంలో ఋగ్వేదాన్ని, ఇటు దక్షిణ ద్వారంలో యజుర్వేదాన్ని, పశ్చిమ ద్వారంలో సామవేదాన్ని, ఉత్తర ద్వారంలో అధర్వణ వేదాన్ని.
ఓకే.
ఈ దేవతలు నాలుగు దిక్కులుగా నాలుగు వేదాలుగా ప్రమాణంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని, యాగశాలని ఏర్పాటు చేసుకుంటాం.
ఓకే.
సరే,
బాగా చెప్పారు స్వామి. మీ పేరు మళ్ళీ ఇంకోసారి?
నా పేరు దుర్భాకుల శివసాయి, బుచ్చిరెడ్డిపాలెం, మినగల్.
ఓకే. Thanks అండి.
Thanks.
స్వామివారు చాలా చక్కగా చెప్పారు కదా, నాకైతే చాలా బాగా అర్థమైంది. మీకు ఎలా అనిపించిందో నాకు ఒక కమెంట్ చేయండి. నెక్స్ట్ ఈవినింగ్ జరిగిన ధాన్య దివాసం అండ్ నెక్స్ట్ డే ప్రతిష్ట, ఇదంతా ఒక ఫుల్ vlog పెడతాను, మీరు మిస్ అవ్వకుండా చూడండి. చాలా విషయాలు తెలుసుకుంటారు కూడా ఈ వీడియో చూడడం వల్ల. I hope మీకు నచ్చింది అనుకుంటాను. ఫైనల్ గా అయితే మేము ప్రసాదం తీసుకొని ఇంక ఇంటికైతే స్టార్ట్ అయ్యాం. మా అక్క వాళ్ళకి బాయ్ చెప్పేసి ఇంకా ఈవినింగ్ వస్తాం అనేసి. Thanks for watching. Please do subscribe to my channel.